హలో అండి, పాత్రి. అసలు నాకు ఒక అత్తుందన్న విషయమే తెలీదు. ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారి కూడా ఎవరూ నాతో అనలేదు. నాన్న కూడా నాకు చెప్పలేదు. నాన్న వైపు కోపంగా నాకెందుకు చెప్పలేదు అన్నట్టుగా చూశాను. నాన్న నా పక్కన కూర్చొని నా తల మీద చెయ్యి వేసి అత్త స్టోరీ చెప్పాడు. అసలేం జరిగిందంటే, నాన్న వాళ్ళు ముగ్గురు అన్నతమ్ములు అని చెప్పాను కదా. బాబాయి అత్త కవల పిల్లలంట. అత్తంటే నాన్నకు చాలా ఇష్టం ఉండేదంట. అత్తకి కూడా నాన్నంటేనే ఎక్కువ ఇష్టం ఉండేదంట. ప్రతి విషయం నాన్నతోటే షేర్ చేసుకునేదట. అత్తకు పెళ్లి సంబంధాలు చూస్తుండగానే అత్త ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చిందట. అతనెవరో కాదు, నాన్న ఫ్రెండ్ అంట. ఆ టైంలో నాన్న ఊర్లో లేడు, బిజినెస్ వర్క్ మీద బెంగళూరు వెళ్ళాడట. తాతయ్యకు కోపం వచ్చి అత్తను బాగా తిట్టి, నీకు నాకు సంబంధం లేదనుకుంటాము, అసలు నువ్వు పుట్టలేదనుకుంటామని అత్తను మామను ఇంట్లో నుండి బలవంతంగా ఇంట్లో నుంచి గెంటేసి వాళ్ళ ముఖం మీదనే తలుపేశాడట. మామ ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా వినలేదట. అప్పట్లో తాతయ్య డెడికేషన్ అలా ఉంది, పర్ఫెక్ట్ సినిమాటిక్ ఫాదర్ లాగా. ఇదంతా నాన్న ఇక్కడుంటే జరగనిచ్చేవాడు కాదసలు. ఆ విషయం మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే నాన్న ప్రేమలో ఎలా ఉంటుందో నాకు తెలుసు కదా. అలా ఇంట్లో నుండి వెళ్ళిపోయిన అత్త మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు తిరిగి వచ్చింది. అత్త స్టోరీ విన్నాక ఈ స్టోరీతో ఒక సినిమా తీయచ్చు అనిపించింది. నవ్వకండి, నాకు ఇన్నర్గా అనిపించిన ఫీలింగ్ చెప్పాను. బట్ ఆ పొజిషన్లో ఉండి ఆలోచిస్తేనే అర్థమవుతుంది కదా ఒక తండ్రి పెయిన్. నేను దీని గురించి ఆలోచించదలుచుకోలేదు. అత్త గురించి చెప్పిన తర్వాత నాన్న కళ్ళల్లో నీళ్లు చూశాను. ఫస్ట్ టైం నాన్న కళ్ళల్లో నీళ్లు చూడగానే నాకు ఏడుపొచ్చేసింది. అత్త నా కన్నీళ్లు తుడిచి, అదంతా గతమన్నయ్యా, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నా, నువ్వు ఇదంతా చెప్పి నా కోడల్ని ఏడిపించకు అని నా తల నిమిరి ముద్దు పెట్టుకుంది. అబ్బో, అప్పుడే కోడల్ని వెనకేసుకొస్తున్నావా? జాగ్రత్త వదినా, నువ్వు కూడా గారాబం చేస్తే నీ మీద కూడా అలుగుతుంది అంది అమ్మ. అబ్బో వదిననా, ఎంత బాగుంది పిలుపు. ఏంటన్నయ్యా? సరి, సరిత అమ్మ పేరు, నాన్న సరి అని పిలుస్తారు. పిలుపు మార్చింది అని నవ్వింది అత్త. అమ్మాయి తరపు వాళ్ళం కదా, మర్యాద ఇవ్వకపోతే నా మీద అలుగుతావేమోనని అంది అమ్మ. వీళ్ళ మాటలను బట్టి నాకొకటి అర్థమైంది, అందరూ ఒకరికొకరు తెలుసని. కానీ ఎలా తెలుసని అడగదలుచుకోలేదు. నా మైండ్ అంతా అత్త కోడలు అంది కదా, అదే ఆలోచనలో ఉన్నా. ఎలాగైనా నాన్నతో విషయం చెప్పాలనుకున్నా నాకు అవకాశం రాలేదు. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ వెళ్ళాడు. నానమ్మ పిలిస్తే అమ్మ అత్త వెళ్ళిపోయారు. ఒక్కదాన్నే ఉన్నా. బెడ్కి తల ఆనిచ్చి కళ్ళు మూసుకొని ఆలోచించా, నాన్నకు ఎలా చెప్పాలి ఈ విషయమని. కానీ తన గురించి చెప్పమంటే ఏమని చెప్పాలి? కనీసం తన పేరు కూడా తెలియదు నాకు. రాక్షసుడు తన డీటెయిల్స్ చెప్పలేదు అని మనసులో తిట్టుకున్నా. తను కలిసిన క్షణాలు గుర్తుకు చేసుకున్నా. ఆ రోజు పట్టి తీసుకున్న రోజు చనువుగా తన చెయ్యి పట్టుకొని తన చేతిలో ఉన్న పట్టి నేను తీసుకున్నప్పుడు తన ఫేస్లో స్మైల్, నేను బెదిరించగానే నన్ను దగ్గరగా లాక్కోవటం, నిన్న రౌడీల నుండి కాపాడటం, హక్ చేసుకోవటం, కిస్ చేసుకోవటం అన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు కదిలాయి. నీకోసం వస్తా అన్నాడు. ఇలా ఆలోచిస్తుండగానే నా మైండ్లో ఒక డౌట్ వచ్చింది. నేను మా ఇంటి అడ్రస్ చెప్పలేదు కదా, ఎలా నన్ను డైరెక్ట్గా ఇంటికి తీసుకొని వచ్చాడు అని ఆలోచిస్తూ ఉండగా అమ్మ నానమ్మ వచ్చారు రూమ్లోకి. నానమ్మ నా దగ్గరకు వచ్చి నా బంగారు తల్లిది అని మెటికలు విరుస్తూ నా నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అమ్మ కూడా సంబరపడుతూ నవ్వుతూ చూసింది నన్ను. ఇంతలో నాన్నొచ్చాడు. హమ్మయ్యా అనుకొని చాలా thanks నానా, ఇందాకటి నుండి ఈ అత్తాకోడళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నా అనగానే నాన్న గట్టిగా నవ్వేసి వాళ్ళ వైపు చూశాడు. మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళనలా చూడగానే నాకు నవ్వొచ్చి చాలాసేపు నవ్వామిద్దరం. ఏంటో తెగ నవ్వేసుకుంటున్నారు, మాకు చెప్తే మేం కూడా నవ్వుతాం కదా అంటూ వచ్చారు ముగ్గురు, అమ్మ, నానమ్మ, అత్త. రావడంతోనే నా నోట్లో నాన్న నోట్లో లడ్డు పెట్టేసింది అమ్మ. రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందట, నిశ్చితార్థానికి పంతులు గారు చెప్పారు అంది నానమ్మ. నేను నాన్నవైపు చూసి ఎవరికి అని సైగ చేసి అడిగాను. నోట్లో లడ్డుంది కదా మరి, నీకు నా కొడుక్కి అంటూ పెద్ద ఆటం బాంబు లాంటి న్యూస్ నా నెత్తి మీద వేసింది అత్త. వెంటనే పొలమారి నోట్లో ఉన్న లడ్డు ఊసేశా. నాన్న నా తల మీద తట్టి వాటర్ తాగించి మెల్లగా తిను బంగారం అన్నాడు. పెళ్ళికి ఇప్పుడు ముహూర్తాలు లేవట, లేకపోతే పెళ్ళి కూడా చేసేస్తే అయిపోయేది అంది అత్త. అంత తొందరెందుకు, నిశ్చితార్థం ఇప్పుడు పెట్టేసుకుందాము, ఈలోపు దాని స్టడీస్ కూడా కంప్లీట్ అయిపోతుంది అని ఇంకా ఏవో అనుకుంటున్నారు. కానీ నాకు వినే ఉద్దేశం లేదు. కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి. ఎవరూ చూడకుండా బాత్రూంలోకి వెళ్ళాను. ఎంత ఆపుకోవాలని చూసినా నా కళ్ళ నిండా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇదంతా ఆ రాక్షసుడి వల్లనే అనుకున్నా. నాన్నకు చెప్పాలనుకున్నా కానీ తన గురించి చెప్పడానికి నాకు కనీసం పేరు కూడా తెలియదు. ఫస్ట్ టైం భయమేసింది నాన్నతో మాట్లాడాలంటే.
అంతలోనే నాన్న ఫేస్లో ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ లేనంత సంతోషం ఈరోజు చూశాను. అది అత్త వల్లే అని తెలుసు. నాన్న కోసం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది. కానీ నా మనసులో నా రాక్షసుడు మాత్రమే ఉన్నాడు. ఉన్నాడు కదా అనుకొని ఫేస్ మీద వాటర్ కొట్టుకొని బయటకు వచ్చా. అత్త ఒక్కటే ఉంది. నేను సైలెంట్గా వెళ్ళి బెడ్ మీద కూర్చున్నా. అత్త నా పక్కకు వచ్చి నా భుజం మీద చెయ్యి వేసి, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అంది. అసలు పెళ్ళి అన్న మాట వింటేనే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తల కిందకు దించేసి సైలెంట్ అయిపోయా. ఎవరినైనా ఇష్టపడుతున్నావా అంది. నా కళ్ళల్లోంచి నీళ్లు బయటకొచ్చేశాయి. ఏం చేస్తుంటాడు? ఎక్కడుంటాడు? తన పేరేంటి అంది. అసలు నాకు తెలిస్తే కదా చెప్పటానికి. తెలీదు అని అడ్డంగా తలూపాను. కనీసం పేరు కూడా తెలియకుండా ఎలా ఇష్టపడ్డావు అంది అత్త. ప్రేమించటానికి పేరు తెలియనవసరం లేదు, అది మనసుకు సంబంధించింది అని మనసులో అనుకున్నాను. కాబోయే మొగుడు పేరు కూడా తెలియని పిల్లను ఎలా చేసుకోవాలమ్మా అంటూ వచ్చింది ఒక వాయిస్. టక్కున తలెత్తి ఆ వాయిస్ వచ్చిన వైపు చూశాను. ఆశ్చర్యం, ఆనందం, బాధ, కోపం అన్ని ఫీలింగ్స్ కలిపి వస్తున్నాయి. అత్త వెళ్ళిపోయింది అక్కడి నుండి. తను డోర్ దగ్గరకు వేసి నా ముందు నుంచొని నన్నే చూస్తున్నాడు అదే స్మైలింగ్ ఫేస్తో. నేను వెంటనే లేచి కన్నీళ్లతో తనను ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నా. నవ్వుతూ చూస్తున్నాడే కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నాకు విసుగొచ్చి తనను వెనక్కి తోసి బెడ్ మీద అలాగే కూర్చుండిపోయాను. నా పక్కన కూర్చోగానే నేను కొంచెం జరిగి కూర్చున్నా. మళ్ళీ నా పక్కకు జరిగాడు. నేను లేచి వెళ్ళిపోయేంతలో నా చెయ్యి పట్టి లాగడంతో నేను వెళ్ళి తన ఒళ్ళో పడ్డా. లేవటానికి ఎంత ట్రై చేశా కానీ గట్టిగా పట్టుకున్నాడు లేవకుండా. కోపంగా చూశా తన వైపు. తను మాత్రం నవ్వుతూ నా వైపు చూస్తూ నుడిటి మీద ముద్దు పెట్టుకొని గట్టిగా హత్తుకున్నాడు. కాసేపటి తర్వాత నన్ను దూరం జరిపి నా వైపు చూసి, ఏంటి ఇదంతా కోపమే అన్నాడు అదే స్మైల్ ఫేస్తో. అవును అన్నాను సీరియస్గా. అయితే నీ కోపం పోవాలంటే నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది అని నా కళ్ళ మీద బుగ్గల మీద ముద్దు పెట్టి నా పెదవుల వైపు చూసి దగ్గరగా రాపోతూ ఉండగా నా చెయ్యి అడ్డం పెట్టేసి రాక్షసుడా అని మనసులో తిట్టుకొని తనని తోసేసి రూంలో నుండి బయటికి వెళ్దామని డోర్ ఓపెన్ చేయాలని చూస్తుంటే ఎంతకీ ఓపెన్ అవ్వలేదు. తను మాత్రం మంచంపై పడుకొని కాలు మీద కాలు వేసుకొని అది రాదు అన్నాడు నవ్వుతూ. ఎందుకు రాదు అన్నాను ఆశ్చర్యం కోపంతో. మీ అత్త ఇంతకు ముందు వెళ్ళినప్పుడు బయట నుండి లాక్ చేసి వెళ్ళమని చెప్పాను. నేను చెప్పినట్టు చేస్తే ఓపెన్ చేయమని చెప్తా అన్నాను. ఏం చెప్తాడో అని తన వైపు చూశాను.
నాకు ఒక టైట్ హగ్ ఇచ్చే మరదలా, డోర్ ఓపెన్ అవుతుంది అన్నాడు. ఏం అక్కర్లేదు అని బాల్కనీలోకి వెళ్ళి నుంచున్నా. నా మనసులో ఎన్నో ప్రశ్నలు. తనకు నేను ముందే తెలుసా? అందుకే నేను చెప్పకుండానే ఇంటికి తీసుకుని వచ్చాడా? అయితే నాకు కోపం వచ్చిన విషయం ఏంటంటే నేను మరదల్ని తెలిసిన తర్వాత నన్ను ఇష్టపడ్డాడేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే అత్తతో మాట్లాడాను కదా, అత్త సంతోషం కోసం నన్ను ట్రాప్ చేశాడేమో అనుకున్నా. ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ నన్ను వెనక నుండి గట్టిగా హత్తుకొని నా భుజం మీద తల పెట్టాడు. నేను తనని వదిలించుకొని పక్కకు వెళ్ళి నిలబడ్డా. యాక్చువల్గా నేను అలిగా. తను మళ్ళీ వచ్చి హత్తుకోవాలని చూశాడు. కానీ నేను ఆ ఛాన్స్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళటానికి వెనక్కి తిరగగానే నన్ను అక్కడే ఉన్న గోడ కానిచ్చి నా కళ్ళల్లోకి చూశాడు. నేను అలిగినా కదా పక్కకు వెళ్ళబోయాను. చెయ్యి అడ్డం పెట్టేశాడు. ఇంకో పక్కకు తిరిగాను. అటు కూడా చెయ్యి పెట్టి చాలా దగ్గరగా వచ్చేశాడు నాకు. నేను గోడ కానుకొని తల వంచుకొని నిలబడిపోయాను ఏడుస్తూ. చాలాసేపు అలాగే నుంచున్నాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చాలాసేపటి తర్వాత నాది మరీ అంత చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నావా అన్నాడు. చెవల్న తలెత్తి చూశాను. తన కళ్ళల్లో ఏదో భావం. నా వైపు ఒకసారి చూసి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఎందుకో తెలీదు నాకు ఏడుపొచ్చేసింది. కళ్ళు తుడుచుకొని ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళా. కాలు సెట్ అయింది. ఫాస్ట్గా నడిస్తే పెయిన్ వస్తుందని మెల్లగా స్టెప్స్ దిగి కిందకు వెళ్ళగానే అందరి ముఖాల్లో సంతోషం క్లియర్గా కనిపిస్తుంది. అత్త మళ్ళీ తిరిగొచ్చినందుకు నాన్న అత్త ఎదురెదురుగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అమ్మ పెద్దమ్మ చిన్నమ్మలు హడావిడిగా తిరుగుతున్నారు. తాతయ్య మామ లోపల రూంలో ఉన్నారు. నానమ్మ పెద్దన్నతో ఏదో గుసగుసగా అడుగుతుంది. పెద్దన్నకు ఓపికెక్కువ. నానమ్మ ఏమడిగినా ఎన్నిసార్లు అడిగినా విసుక్కోకుండా అన్నీ వివరంగా చెప్తాడు. చిన్నన్న ఎక్కడా కనిపించలేదు. మేబీ స్టేషన్కి వెళ్ళాడేమో. మీకు చెప్పలేదు కదా, చిన్నన్న strict and sincere police officer. తమ్ముడు చాలా బిజీగా ఫోన్ చూస్తున్నాడు. చూడటం కాదు, ఎవరికో మెసేజ్ చేస్తున్నాడు. అంతే, గబగబా వెళ్ళి వాడి మొబైల్ లాక్కొని వాడికి దొరకకుండా అటు ఇటు పరిగెడుతూ ఎవరికి మెసేజ్ సెండ్ చేస్తున్నాడా అని చూసా. ఎవరో దీప అంట. ఇది నాకొక దొరికింది ఛాన్స్ వాణ్ణి ఏడిపించటానికి. వాడు ఎలాగోలా నా దగ్గర నుండి మొబైల్ లాక్కొని బయటికి పరిగెత్తాడు. నేను వాడి వెనకే వెళ్తూ అప్పుడే లోపలికి వస్తున్న ఒక వ్యక్తిని గుద్దుకొని కింద పడిపోయాను. అన్ని సినిమాల్లో చూపించినట్టు తను నన్ను పడకుండా నా చెయ్యి పట్టుకుని ఆపాడు. భయంతో కళ్ళు మూసుకున్న నేను ఎవరో పట్టుకోవటం వల్ల కింద పడలేదు అని అర్థమయ్యి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా నన్నే చూస్తూ కనిపించాడు.
ఒకరి కళ్ళల్లోకి ఒకరం చూసుకున్నాము. నన్ను సరిగ్గా నుంచోబెట్టి తను లోపలికి వెళ్ళాడు. నేను తమ్ముడి దగ్గరికి వెళ్ళాలని తిరిగేంతలో చిన్నన్నయ్య వచ్చి ఇంట్లో ఏంటి పరుగులు అన్నాడు కొంచెం గట్టిగా. ఇదివరకే చెప్పాను కదా, నా మీద ఎవరన్నా అరిస్తే నచ్చదని. ఏడుపు వచ్చేసింది. ఏడుస్తూ నా రూమ్లోకి వెళ్ళిపోయాను. ఫాస్ట్గా రావటంతో పెయిన్ వచ్చింది కాలికి, కొంచెం వాపు కూడా వచ్చింది. బెడ్ మీద కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నా. కాలికి చల్లగా ఏదో తగిలేసరికి కళ్ళు తెరిచి చూశా. నా ఎదురుగా తను, నా రాక్షసుడు, ఇంకా చిన్నన్నయ్య. తనేమో నా కాలుకి ఆయిల్ మసాజ్ చేసి నన్ను చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు. తను వెళ్ళగానే చిన్నన్నయ్య డోర్ క్లోజ్ చేసి వచ్చి నా పక్కన కూర్చున్నాడు. సారీరా అన్నాడు. నేనసలు అన్నయ్య వైపు చూడలేదు. అన్నయ్య తన చేతులతో నా ముఖాన్ని బలవంతంగా తన వైపుకు తిప్పుకొని, అంత కోపమా నా మీద, కనీసం చూడట్లేదు అన్నాడు. నాకు కాదు, నీకే నా మీద కోపం, అందుకే అంత గట్టిగా అరిచావు అన్నాను ఏడుస్తూ. కాసేపటికి సెట్ అయ్యి, అయినా తనెందుకు మసాజ్ చేయమన్నావు? నీకు చెప్పానా నేను చెయ్యమని అన్నాను పిల్లోతో కొడుతూ. కాసేపటికి నా పక్కనే కూర్చొని నా తల నిమురుతూ, వాడికి నువ్వంటే చాలా ఇష్టమే, ఇంకా చెప్పాలంటే ప్రాణం, తన ప్రేమని అనుమానించకు అన్నాడు. షాక్ అయ్యి చూసా అన్నవైపు. తను నీకు ముందే తెలుసా అన్నాను. హా తెలుసు, కానీ అత్త కొడుక్క కాదు, ఎస్పీ అర్జున్గా తెలుసు. ఒకరోజు ఒక కేసు విషయమై ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు నిన్ను చూశాడు. అప్పటి నుండి నిన్ను ఇష్టపడుతున్నాడు. నువ్వు టూర్కి వెళ్ళినప్పుడు కూడా నేనే తనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నీకు కూడా తనంటే ఇష్టముంటే తన విషయం ఇంట్లో మాట్లాడి ఒప్పిస్తా అన్నాడు. బట్ ఇంతలోనే తనే మన అత్త కొడుకు అని తెలియటంతో అత్త వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి బాబాయ్ని అడిగాడు. నీకు ఈ విషయం చెప్పాలని మార్నింగే అనుకున్నాడు, కానీ నువ్వు అప్పుడు స్పృహలో లేవు. ఇంతలో మేము ఒక కేసు పని మీద స్టేషన్కి వెళ్లాల్సి వచ్చింది. కానీ తనని నువ్వు అపార్థం చేసుకునేసరికి చాలా హర్ట్ అయ్యాడు అంటూ చెప్పడం ఆపేసి నా వైపు ఒకసారి చూసి కిందకు వెళ్ళిపోయాడు. అన్న చెప్పింది విన్నాక నాకు నోట మాట రాలేదు. తను నన్ను ముందు నుండే ఇష్టపడితే ఎందుకు చెప్పలేదు? అలా ఆలోచిస్తూ ఉండగానే నాన్న అన్నం ప్లేట్ తీసుకొని వచ్చాడు. నేను కిందకి వస్తా కదా అన్న వినకుండా తనే తినిపించాడు. నాన్న డల్గా కనిపించటంతో ఏమైంది అని అడిగాను. అత్త వచ్చి నీ పెళ్లి టాపిక్ ఎత్తినప్పటి నుండి నీ ముఖంలో నవ్వులేదు, ఈ పెళ్లి నీకిష్టం లేదా అన్నాడు.
నాకేం చెప్పాలో అర్థం కాలేదు. డైలమాలో ఉన్నా. నిజానికి నాకు తనంటే ఇష్టమే, కానీ ఇప్పుడు తనకు నేనంటే ఇష్టమో లేదో తెలియదు. ఎందుకంటే నా రూమ్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత కనీసం నాతో మాట్లాడలేదు. తన ఒపీనియన్ తెలుసుకోకుండా ఓకే చెప్పడం కరెక్ట్ కాదనిపించింది. ఇంతలో అమ్మ వచ్చి, పెళ్ళంటే ఏ అమ్మాయి అయినా అలాగే ఉంటుంది, మీరు ఎక్కువ ఆలోచించకండి అని నాన్నకు చెప్పి ప్లేట్ తీసుకువెళ్ళింది. నాన్న నాతో ఏదో చెప్పేలోపు పెదనాన్న వచ్చాడు. కాసేపు మాట్లాడిన తర్వాత నాన్న పెద్దనాన్న ఇద్దరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆలోచనలో మునిగిపోయా. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కానీ అమ్మ వచ్చి లేపేసరికి మెలకువ వచ్చింది. నన్ను ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి రమ్మంది. సరే అని వెళ్ళి స్నానం చేసి వచ్చా. బయటకు రాగానే నాకు పట్టు చీర కట్టి నన్ను అలంకరిస్తూ ఉండగా నా ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు నాతో ఏదో ఒకటి మాట్లాడుతున్నా నేను ఏ ఒక్కదాని గురించి ఆన్సర్ చెప్పలేదు. నేను సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళు ఏమనలేదు, కానీ అమ్మే నన్ను తిట్టింది. వాళ్ళు నీకోసం నిన్నటి నుండి కంగారు పడుతుంటే నువ్వేంటి ఇలా సైలెంట్గా ఉన్నావు అంటూ తల మీద మొట్టి నగలు పెట్టింది. అమ్మ ఎప్పుడు ఇంతే, నాదే తప్పంటుంది. అందుకే అలిగి వెళ్ళబోతుంటే ఎక్కడికో అనుకుంటున్నారా? నేను అలిగితే బాల్కనీలోకి వెళ్ళి నుంచుంటా. ఎక్కడికి లేచి వెళ్తున్నావు? ఇక్కడి నుండి కదిలితే కాళ్ళు ఇరగ్గొడతా అంది అమ్మ. నన్ను చూసి ముసిముసిగా నవ్వి చెక్కల గింతలు పెట్టడం స్టార్ట్ చేశారు. నవ్వలేక ఇక ఆపేయండి, మీకు దండం పెడతా అంటే అప్పుడు వదిలేశారు. వాళ్ళే నన్ను రెడీ చేశారు. అమ్మ నన్ను కిందకి తీసుకువెళ్ళింది. నాకేం అర్థం కాలేదు. రెడీ చేస్తున్నంతసేపు అమ్మను అడుగుతూనే ఉన్నా, ఎందుకు చీర నగలు అని. కాసేపు ఆగు, నీకే తెలుస్తుంది అంది. కానీ కింద హడావిడి చూసి ఏంటో అనుకున్నా. ఐదు నిమిషాల తర్వాత నన్ను అందరూ ఆట పట్టిస్తే ఏంటో అర్థం కాక వాళ్ళ సంగతి తర్వాత చెప్పచ్చులే అని నాన్నను పిలవబోతూ ఉండగా అమ్మ వచ్చి కాసేపు కుదురుగా కూర్చో అంది. నేను అలిగి తలదించుకుని కూర్చున్నా. కాసేపటికి అమ్మా నాన్నలు వచ్చి నాకు చెరోవైపు కూర్చున్నారు. నా ముందు వేరెవరో కూర్చున్నారు. తాంబూలాలు మార్చుకోండి అనడంతో ఏంటిది అనుకుంటూ తలెత్తి చూశా. నా ఎదురుగా అత్త వాళ్ళ ఫ్యామిలీ విత్ my రాక్షసుడు వితౌట్ స్మైల్. కనీసం నా వైపు కూడా చూడటం లేదు. తన కళ్ళు చూశా. ఆ కళ్ళల్లో ఏదో బాధ. కొంపతీసి నన్ను చేసుకోవటం ఇష్టం లేదా ఏంటి అనుకోగానే నా కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. సడన్గా నా వైపు చూశాడు. నా కన్నీళ్లు కనపడకూడదని తలదించుకుని కూర్చున్నా. కాసేపటికి నా చేతికి ఒక రింగ్ ఇచ్చి తన చేతికి పెట్టమని చెప్పడంతో తలెత్తకుండా కళ్ళు మూసుకొని తన చేతికి రింగ్ పెట్టేశా.
తను కూడా నా వేలికి రింగ్ పెట్టి నా చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. అందరూ ఉన్నారని ఇబ్బందిగా అనిపించి చేతిని వెనక్కి తీసుకుందామనుకున్నా. ఎంతకీ వదలకపోవటంతో తలెత్తి తన వైపు చూశాను. నా కళ్ళల్లోకి చూస్తూ నా చేతిని వదిలేశాడు. తర్వాత నా ఫ్రెండ్స్ అందరూ తన దగ్గరకు వెళ్ళి తనను రౌండప్ చేశారు. రెండు నిమిషాల వ్యవధిలోనే వెనక్కి వచ్చేశారు. అప్పుడే వచ్చేశారేంటి అని కళ్ళెగరేశాను. పోవే, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంటగా మీ ఆయన, తనతో ఏం మాట్లాడాలే అంటూ బాటిల్ వాటర్ గటగటా తాగేశారు. నాకు కూడా షాకే ఇది. చెప్పాలంటే నేను కూడా బిగుసుకుపోయాను ఆ న్యూస్ విని. దెబ్బకు రీల్ గిర్రున తిరిగింది. రౌడీలందరూ ఒక్క దెబ్బకు ఎందుకు మటాషయ్యారో ఇప్పుడు అర్థమైంది. అందరూ అంటారుగా పోలీస్ దెబ్బలు తిన్నవాడికే తెలుస్తుందని. అఫ్కోర్స్ నన్ను కొట్టాడు కదా, అది గుర్తుకు రాగానే చెమటలు పట్టేశాయి. వెంటనే నా రూమ్కి పారిపోయి బోల్టు పెట్టి వెనక్కి తిరగగానే బెడ్ మీద కూర్చొని నన్నే చూస్తున్నాడు. ఇక్కడికెప్పుడొచ్చాడు? రాక్షసుడు కదా, ఎలాగైనా వచ్చేస్తాడు అనుకున్నా మనసులో. బయటకు వెళ్దామని బోల్టు తీసేంతలో టక్కున నా చేతిపై చెయ్యేసి నేను తీసిన బోల్టుని నా చేత్తోటే మళ్ళీ పెట్టేసి ఆ చేతిని పట్టుకొని అలాగే కిందకి దించాడు. నాకు టెన్షన్ మొదలైంది, వణుకొస్తుంది. అది భయంతోనో సిగ్గుతోనో అర్థం కావట్లేదు. అలానే వెనక నుండి హక్ చేసుకొని గట్టిగా బిగించాడు. సడన్గా ఎక్కిళ్ళొచ్చాయి. నన్ను ముందుకు తిప్పి నా నుదుటి మీద పట్టిన చెమట తుడుస్తూ నా పెదవులపై గట్టిగా ముద్దు పెట్టేశాడు. పది సెకండ్ల తర్వాత వదిలేసి, ఇప్పుడు ఎక్కిళ్ళు ఆగిపోయాయి కదా అన్నాడు నవ్వుతూ. తల కిందకు ఉంచే తలూపాను అడ్డదిడ్డంగా. First kiss effect. తను నవ్వుతూ ఒకసారి బావా అని పిలవ్వే, నువ్వంటే వినాలని ఉంది అన్నాడు. అసలు నా నోట్లో నుండి మాట వస్తే కదా. ఓహో, నీకు నన్ను చేసుకోవటం ఇష్టం లేదు కదా, బలవంతంగా చేసుకుంటున్నావా అన్నాడు. నాకు బాధగా అనిపించి తలెత్తి తన వైపు చూశాను కోపంగా. గట్టిగా నవ్వుతూ నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఏదో చెప్పాలని నోరు తెరిచేంతలో ఎవరో డోర్ కొట్టిన సౌండ్ రావటంతో కామైపోయాను. తను నన్ను తిప్పి వెనక నుండి హగ్ చేసుకొని నా చేత్తోతే డోర్ ఓపెన్ చేశాడు. మమ్మల్ని ఇలా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో, ఎవరొచ్చారో ఏంటో అని నేను కంగారు పడుతుంటే ఇంత కూల్గా ఎలా ఉన్నాడో అర్థం కాలేదు. డోర్ ఓపెన్ అవ్వటంతో దూరం జరగాలని చూశా. కానీ తను నన్ను ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. హే భగవాన్, ఏంటిది అనుకుంటూ కళ్ళు మూసేశా. కాసేపటికి నవ్వులు వినిపిస్తే ఏదైతే అదయిందని కళ్ళు తెరిచి చూశా. నా ఎదురుగా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ అందరూ నుంచొని నేను కళ్ళు తెరవగానే క్లాప్స్ కొట్టి ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ మా ఇద్దరికీ కలిపి దిష్టి తీసి వెళ్ళిపోయారు.
మేమిద్దరమే మిగిలాము. నేను తన నుండి దూరం జరిగి తన ఎదురుగా నుంచొని నేను నీకు ఎప్పటి నుండి తెలుసు అని అడిగా. అప్పుడే తనకు ఒక కాల్ వచ్చింది. బాల్కనీలోకి వెళ్ళి చాలాసేపు మాట్లాడి నా ఎదురుగా నుంచొని నన్ను హగ్ చేసుకున్నాడు. ఎందుకో అది ఇంతకు ముందు హగ్ లాగా అనిపించలేదు. నన్ను మిస్ అవుతున్నట్లుగా అనిపించింది. ఏమైంది అని అడిగా. వెళ్ళాలి అన్నాడు. ఎందుకు, ఎక్కడికి అన్నా కంగారుగా. అసలేం చెప్పాలని అనుకున్నాడో అర్థం కాక. ఇంతలో చిన్నన్న వచ్చి డోర్ నాక్ చేయటంతో దూరం జరిగా. అన్న లోపలికి వచ్చి మమ్మల్ని చూసి బయటికి వెళ్ళాడు. తను నన్ను ఒకసారి కిస్ చేసి ట్రాన్స్ఫర్ అయింది, ఇప్పుడు వెళ్ళాలి అన్నాడు. కళ్ళ నిండా నీళ్లతో తననే చూస్తూ ఉండిపోయా. తను నవ్వుతూ నీ డౌట్స్ అన్నీ మన ఫస్ట్ నైట్ రోజు క్లారిఫై చేస్తా ఓకేనా అంటూ హగ్ చేసుకుని వెళ్ళిపోయాడు. నాకు తెలుసు అది పై పైన నవ్వాడని. రాత్రికి అన్న నా దగ్గరకు వచ్చి విషయం చెప్పాడు. తను రీసెంట్గా ఎవరినో ఎన్కౌంటర్ చేశాడట. వాడి వెనక ఎవరో పెద్ద బిజినెస్ మ్యాన్ ఉన్నాడట. తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి తనను అంటే బావను ఎక్కడో ట్రైబల్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేయించాడట. బావ చాలా ట్రై చేశాడట. వాడెవడో చాలా పగడ్బందీగా ఉండటంతో తప్పక వెళ్లాల్సి వచ్చింది. అక్కడ సిగ్నల్ కూడా సరిగ్గా ఉండదట. అందుకే బావ వెళ్ళేటప్పుడు అంతగా ఫీల్ అయ్యాడేమో అని మనసులో అనుకున్నా. చిన్నన్న మొత్తం చెప్పి బయటికి వెళ్ళేవాడల్లా ఆగి మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకో న్యూస్ చెప్పాడు. యాక్చువల్గా మా ఎంగేజ్మెంట్ జరగాల్సింది రేపు, కానీ బావకు ట్రాన్స్ఫర్ విషయం తెలియటంతో ఈరోజే జరగాలి అని అప్పటికప్పుడు అరేంజ్మెంట్స్ అన్నీ చేశాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాత్రంతా ఆలోచిస్తూనే ఎప్పటికో పడుకున్నా. మార్నింగ్ లేవగానే అమ్మ ఫోన్ ఇచ్చి వెళ్ళింది మాట్లాడమని. ఎవరో అనుకొని చెవి దగ్గర పెట్టుకున్న కాసేపటికి బంగారం అని వినపడింది. వెంటనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళు తెరుచుకొని నేను చెప్పింది విను బంగారం అన్నాడు. నేను ఏడుస్తున్నానని నీకెలా తెలిసింది అన్నా ఆశ్చర్యంగా. నీ మనసు నాకు తెలుసు బంగారం, అందుకే నువ్వు అనవసర విషయాల గురించి ఆలోచించి బుర్ర పాడు చేసుకోకుండా స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. నేను రాగానే మనం పెళ్లి చేసుకుందాం సరేనా అన్నాడు. కళ్ళు తుడుచుకొని తను చెప్పేది వింటూ ఓకే అని చెప్పి కాల్ కట్ చేశా. మళ్ళీ నాకెప్పుడూ కాల్ చేయలేదు. సిక్స్ మంత్స్ గడిచిపోయాయి. నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయింది. నా రాక్షసుడు వచ్చేశాడు. ఒకరోజు మంచి ముహూర్తాన అందరి సమక్షంలో మా పెళ్లి జరిగింది. టూ డేస్ తర్వాత పాల గ్లాస్ చేతిలో పట్టుకొని రూమ్లోకి రాగానే రూమ్ డోర్ లాక్ చేసి నన్ను గట్టిగా హత్తుకున్నాడు. నన్ను ఎంతగా మిస్ అయ్యాడో ఆ కౌగిల్లోనే తెలిసిపోయింది నాకు. కాసేపటికి తన చేతులతో నా వీపు తడుముతూ ఉండగా తనను వెనక్కి నెట్టి వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాను. తను కూడా బెడ్ మీద వాలి విష్ణుమూర్తి ఫోజులో పడుకొని బెడ్ మీద ఉన్న పూలు నా మీదకి విసురుతూ ఏంటి సిగ్గా అన్నాడు హస్కీగా. కానీ నేను అవేం పట్టించుకోకుండా కాదు డౌట్ అన్నా. ఏంటది అన్నాడు. మన ఎంగేజ్మెంట్ జరిగిన రోజు నన్ను ఫస్ట్ టైం ఎప్పుడు ఎక్కడ చూసావో చెప్పమంటే ఫస్ట్ నైట్ రోజు చెప్తా అన్నావు కదా చెప్పు అన్నాను. టక్కున లేచి కూర్చొని అంటే ఇప్పుడు ఆ స్టోరీ చెప్పకపోతే అన్నాడు. నో ఫస్ట్ నైట్ అన్నా నవ్వుతూ. రాక్షసి అని పళ్ళు కొరుకుతూ ఇప్పుడు అవసరమా అది, అంతకన్నా ఇంపార్టెంట్ వర్క్ ఒకటి ఉంది కదా మనకు అంటూ నా చేతి మీద చెయ్యి వేశాడు. నేను ఆ చేతి మీద కొట్టి ఫస్ట్ స్టోరీ చెప్పు అన్నా. అబ్బా ఇప్పుడు ఆ స్టోరీ చెప్పే ఇంట్రెస్ట్ నాలో లేదే, నా కాన్సన్ట్రేషన్ ఇప్పుడు అని ఏదో చెప్పేంతలో తనను మధ్యలోనే ఆపి బావా ప్లీజ్ చెప్పవా అన్నా గారంగా. ఇంత ముద్దుగా అడిగితే ఎలాగే కాదనేది అని నా బుగ్గల్లాగి బావా లవ్ స్టోరీ చెప్పాడు. అంతా విన్నాక బావను హగ్ చేసుకొని అలా ఉండిపోయా. బంగారం ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయింది, ఇప్పుడైనా కంటిన్యూ చేద్దామా అన్నాడు. నాకు సిగ్గుగా అనిపించి కనీసం తల కూడా ఎత్తలేదు. బావే లైట్స్ ఆఫ్ చేశాడు. ఆ రాత్రి నేను నా ముద్దుల రాక్షసుడు విడదీయలేనంతగా కలిసిపోయాము. ఇదండి మన స్టోరీ. ఇక్కడితో స్టోరీ కంప్లీట్ అయిపోయింది. సో అర్జున్ లవ్ స్టోరీ గురించి రైటర్ ఇంకో స్టోరీ రాద్దాం అనుకుంటున్నారు. సో అందుకే మనకి ఇలాగా కంప్లీట్ చేశారు. మీకు కావాలి అనుకుంటే ఆ స్టోరీ కూడా వెంటనే అప్లోడ్ చేస్తాను. సో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ స్టే ట్యూన్. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Bye bye.